M news కి స్వాగతం. టీడీపీ అధినేత చంద్రబాబు రామచంద్రాపురం నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో తలపై శిరోమండలం కేసు గురించి విమర్శించడం పట్ల MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వైసీపీ నేతలు వేగుళ్ళ పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజుబాబు, ముమ్మిడివరపు బాపిరాజు తమ నాయకులతో కలిసి తీవ్రంగా ఆక్షేపించారు. చంద్రబాబు వయస్సును తాను గౌరవిస్తారని, కానీ ఆయన మాట్లాడే పద్ధతి మంచిది కాదని దుయ్యబట్టారు తోట త్రిమూర్తులు.
పాత్రికేయులందరికీ మరి నిన్న రామచంద్రపురం ద్రాక్షారామంలో జరిగినటువంటి ఒక బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు మాట్లాడినటువంటి విషయాలకి మరి ఆయనకి చెప్పాలనేటువంటి ఉద్దేశంలోనే ఈ సమావేశం ఏర్పాటు చేశాం. నమస్కారం చంద్రబాబు నాయుడు గారు, మీరు వయసు రీత్యా మిమ్మల్ని గౌరవించాలి, ఎందుకంటే మీతో పాటు కలిసి చాలా రోజులు పనిచేశాం. ఇది ఇక్కడ మీరు కొన్ని విషయాలు ద్రాక్షారామాలో మాట్లాడేటప్పుడు నా పేరు ప్రస్తావిస్తూ, పేరు అయితే ప్రస్తావించలేదు కానీ ఇక్కడ నుంచి ఒక నాయకుడు పక్క నియోజకవర్గానికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఒక నాయకుడు ఉండేవాడు, ఇక్కడ ఆయన శిరోమండనం చేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి ప్రస్తావించారు. చాలా దురదృష్టం, మీరు మీ వయసుని గౌరవించాలి. అందుకని అంతకు మించి ఎక్కువ మాట్లాడటానికి నాకు ఇష్టం లేదు. కానీ 2004లో 94లో నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు 2007లో ఈ శిరోమండలం కేసు అనేటువంటిది నా మీద రావటం జరిగింది. అదే 97లో శిరోమండలం కేసు అనేటువంటిది రావటం జరిగింది. 97 నుంచి 99లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి పోటీ చేశాను. తర్వాత 2004లో కూడా తెలుగుదేశం పార్టీ నుంచే పోటీ చేశాను. తర్వాత మళ్ళీ 2014లో కూడా నేను తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచాను. జనాలు ఏమనుకుంటారు అనేటువంటిది కూడా, ప్రజలు ఏమనుకుంటారు మన గురించి అనేటువంటిది కూడా ఆలోచించండి. మీకు కనిపించేది ఆ కుర్చీ తప్పితే ఇంకేం కనపడలేదు. ఎంత తొందరగా మనం ముఖ్యమంత్రి అయిపోవాలనేటువంటి ఆలోచన, ఆతృత. మనం మాట్లాడేది చేసేననేటువంటిది చెప్తున్నారు. నా మీద వచ్చినటువంటి కేసు గురించి ఆ వివరాలన్నీ మీకు తెలుసు.
ఆ కేసు తర్వాత నేను 3 సార్లు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి పోటీ చేశాను. మరి అప్పుడు తెలీదా నేను శిరోమండనం చేశాను, నేను దళితులకు చాలా అన్యాయం చేశాను అనేటువంటిది. మీరు ఆ విధంగా మాట్లాడటం అనేటువంటిది అది మీ విజ్ఞత, మీ వయసు, మీ ఇదిని. తగ్గి అదే బ్రిడ్జి గురించి, హామీల గురించి మాట్లాడారు. బాలయోగి గారు ఈ ప్రాంతానికి సేవ చేశారు, ఆ బాలయోగి గారి యొక్క కళ అని చెప్పేసి చెప్పారు నర్సాపురం రైల్వే లైన్ గురించి. నేను వస్తే 2024లో నేను వస్తూ దాన్ని పూర్తి చేస్తానని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. ఆయన బాలయోగి గారు పోయినటువంటి ఎన్ని సంవత్సరాలు అయింది? బాలయోగి గారు చనిపోయిన తర్వాత 2014లో అధికారంలోకి వచ్చారు కదా కేంద్ర ప్రభుత్వంతో. మరి అప్పుడు ఈరోజు ఎలాగైతే కేంద్ర ప్రభుత్వంతో మరి కలిసి పోటీ చేశారో 2014లో కూడా కలిసి పోటీ చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చారు. 2014లో అధికారంలోకి వచ్చి 2019 వరకు అధికార పార్టీలో ఉండి మళ్ళీ అధికారంలోకి వస్తే నేను పూర్తి చేస్తాను ఇది అనేటువంటి చెప్పడం అనేటువంటిది అది మీ విజ్ఞత. సంబంధించినటువంటిది ఓఎన్జిసి గ్యాస్ లైన్ వెళ్తున్నటువంటి ప్రాంతంలో పడవలు తిరగకూడదని చెప్పేసి ఆ పడవలో నిషేధ టైంలో వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అనేటువంటిది ఓఎన్జిసి ఇచ్చింది. చాలా కాలం నుంచి మనం అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ సంవత్సరాలకు డబ్బులు కట్టించడం కూడా జరిగింది. ఇవన్నీ ఇదివరకు ఒకసారి మాట్లాడారు మీరు, ఒక నాయకుడు ఎక్కడి నుంచి అక్కడికి వచ్చాడని చెప్పేసి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు ఇదివరకు ఒకసారి చెప్పాను నేను. మళ్ళీ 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 నేను మాట్లాడటం నాకు ఇష్టం లేదు, కానీ మీకు మతి మరుపుతో మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు. ఏదైతే చంద్రగిరిలో పోటీ చేశారు ఒకప్పుడు, మీరు చంద్రగిరిలో పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ మీకు ఆ రోజుల్లో సినీ ఆటోగ్రఫీ మంత్రి ఇచ్చినట్టు నాకు గుర్తు. ఆ రోజుల్లోనే ఇక్కడ నుండి తర్వాత మీరు కుప్ప వెళ్ళారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు? ఇది కాకుండా మీ లోకేష్ గారు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి పోటీ చేశాడు? సుభాష్ కోటేమని అడుగుతున్నారు, తప్పులేదు. మరి ఒక ఇక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని నా గురించి చెప్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు. మీకు తెలుగుదేశం పార్టీకి రామచంద్రపురం నుంచి నేను వచ్చిన తర్వాత జెండా కట్టేటువంటి గతి లేదు, ఆ విషయం మర్చిపోతున్నారు మీరు. మీకు దిక్కులేనటువంటి పరిస్థితుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉంది. రేపు 100కి 100% తెలుగుదేశం పార్టీ అక్కడ ఓడిపోతుంది, వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. సరే, ఇంక బోస్ గారు మాట్లాడారు, లేకపోతే ఆయన ఏదో అప్పుడు పుల్లి అన్నారు, ఇప్పుడు పిల్లి అన్నారు. ఆయన ఇంటి పేరే పిల్లి. నేను పుల్లి అని ఎప్పుడు ఆయన చెప్పలేదు, ఆయన పులి అన్నారు, పులి అనుకున్నాను నేను. సరే, ఆయన ఏమనుంటే ఆయన మాట్లాడతాడు, కానీ ఈ రకమైనటువంటి విధానంతో మాట్లాడటం అనేటువంటిది మీకు ఆ వయసులో మీకు విజ్ఞత కాదు, ఇది మంచి పద్ధతి కూడా కాదు. నేనే తీసుకొచ్చాను, నేనే ఇచ్చాను అనేటువంటి చెప్తున్నారు. తర్వాత లిక్కర్ గురించి మాట్లాడారు. లిక్కర్ గురించి మాట్లాడుతూ లిక్కర్ గురించి మాట్లాడారు. రేషన్ బియ్యం గురించి మాట్లాడలేదు, కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, 2 రూపాయలు 5 బాగా చేసామంటున్నారు.
రైతుకి 50 అంటే 50 రూపాయలు.
50 రూపాయలు ఉంటే 500 రూపాయలు చేశారు. మీరు ఏదో సంపద సృష్టించాను, ఏదో చిన్న మార్గం చెప్పారు, మేము కూడా 4 రూపాయలు సంపాదించుకుంటాం. 1500 ఇస్తే దాన్ని 15,000 చేస్తాను, 15,000ని 1,50,000 చేస్తాను ఏదో చెప్పారు. అలాంటి మార్గాలు ఏమైనా ఉంటే మేము కూడా డబ్బులు సంపాదించుకునేటువంటి మార్గాలు. ఈ రోజు వచ్చి సంపద సృష్టిస్తాను, మీకు అది చేస్తాను ఇది చేస్తాను అన్నారు. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు, ఒకసారి కాదు 3 సార్లు ముఖ్యమంత్రి. ఈవేళ కొత్తగా ఏదో చేస్తాను చేసి చెప్పుకుంటూ ఉంటే బాగుంటుంది, కానీ నేను వస్తే అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పారు. గతంలో 2014 నుంచి 19 వరకు బీజేపీ పార్టీ తోటి ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంటూ ఏ రకంగా లాస్ట్లో 2 సంవత్సరాల ముందు సంవత్సరం ముందో మీరు బయటకు వచ్చి మోడీ గారి గురించి తిడుతూ రకరకాల సభలు పెట్టి దేశం అంతా ప్రచారం చేశారు. మర్చిపోయారు ఆ విషయం? జనం మర్చిపోతారు అనుకుంటున్నారా? వంచిన సభలు అని చెప్పేసి దానికి ఒక పేరు, వంచిన సభలు అని చెప్పేసి పేరు పెట్టి ఇంకా దేశం అంతా తిరిగారు. ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోని ప్రతి జిల్లాలోని ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టి విపరీతమైనటువంటి మీటింగులు పెట్టి చేసినటువంటి విషయం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.